చాలామంది మనుషుల చేత ప్రేమించబడి, మనుషుల చేత ప్రేమ అని మోసపోయి, మనుషుల చేత గాయపరచబడి, మనుషుల చేత జీవితాలను పతనం చేసుకొని పాడు చేసుకొని, ఇది నిజమైన ప్రేమ కాదు, ఇక ప్రపంచమంతా ఎలాగే ఉందేమో అని చాలామంది చనిపోతూ ఉంటారు. నన్ను ఆ వ్యక్తి మోసం చేశాడు, నన్ను ఈ వ్యక్తి మోసం చేసింది, ఇక మనుషుల ప్రేమ ఇలాంటి ఇలాగనే ఉంటుంది అని చాలామంది భావిస్తూ చనిపోతానికి సిద్ధపడతారు. కానీ ఈ దినం దేవుడు నీతో చెబుతున్నాడు, మనుషుల ప్రేమ అది నిజమైనది కాదు, మనుషుల ప్రేమ శాశ్వతమైనది కాదు, మనుషుల ప్రేమ నమ్మదగినది కూడా కాదు. దేవుని ప్రేమను మించిన ప్రేమ ఈ భూమి మీద ఏదీ లేదు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట నేను చెప్పగలుగుతున్నానంటే, మనిషి నిన్ను ప్రేమిస్తాడు కానీ నీ కోసం మరణించలేడు. మనిషి నిన్ను ప్రేమిస్తాడు కానీ నీ కోసం ఏ త్యాగం చేయలేడు. ఒకవేళ ఏదైనా త్యాగాలు కొన్ని కొన్ని చేసినా ప్రాణం పెట్టి త్యాగం మాత్రం ఏ మనిషి చేయలేడు. ఈ భూమి మీద నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద అంటే అది యేసుక్రీస్తు ప్రభువే. ఈ దినం దేవుడు తన ప్రేమ ఎంత గొప్పదో ఈ పాటలో మనం పాడుతూ వచ్చాం. అంటాడు అక్కడ అంటున్నాడు, చూసావా, తల్లి మరిచెను గాని తండ్రి విడిచెనను గాని నువ్వు నన్ను విడవలేదయ్యా. నిజమే, తల్లి విడుస్తుంది మనల్ని ఒక దినాన, తండ్రి విడుస్తాడు ఒక రోజున. ఎవరు మనతో ఉంటారు? శాశ్వతంగా ఎవరు ఉండరు. కొద్ది దినాలు మనతో మన తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, తర్వాత వాళ్ళు ఎవరు ఉండరు, వెళ్ళిపోతారు, చనిపోతారు. అప్పుడు నువ్వు ఒంటరి అయిపోతావు, ఒంటరిగా ఉండిపోతావు. కానీ అటువంటి దినాను కూడా దేవుడి ప్రేమట నీతోనే నడుస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజంగా ఆయన ప్రేమకు ఎవరైతే పాత్రులవుతారో వారి భూమి మీద ధన్యులు. హల్లెలూయా. అందుకని రాస్తున్నాడు, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచెను గాని నన్ను విడువనన్న ప్రేమ. అక్కడ అక్కడ అంటాడు, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిటిలో నన్ను హత్తుకున్న ప్రేమ.
మనం ఏడిస్తే మన అమ్మ కొద్దిసేపు ఎత్తుకుంటుంది, బాగా చిరాకు వచ్చిందనుకో ఆడ పడేసిద్ది, కొద్దిసేపు వదిలేసి వెళ్ళిపోద్ది. అంటే తల్లి ప్రేమకు కూడా ఓపిక ఎక్కువ ఉండదు, ఓపిక ఎక్కువ ఉండదు. కానీ మన యేసయ్య ప్రేమ ఎంత ఓపిక కలిగిన ప్రేమ అంటే, నువ్వు ఎంతసేపు ఏడ్చినా ఆయన అంతసేపు నిన్ను ఎత్తుకునే ఉంటాడు. హల్లెలూయా. ఏడుస్తుంటే ఎత్తుకొని ఏం చేస్తాడంటే తన కౌగిట్లో మనల్ని హత్తుకుంటాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ. దేవుళ్ళని చెప్పబడిన వారిలో ఎక్కడ ఉందని చూడండి. దేవుళ్ళని ప్రకటించుకొని కొనియాడబడుతున్నటువంటి వ్యక్తులలో కానీ, బొమ్మలలో కానీ, విగ్రహాలలో కానీ ఇటువంటి ప్రేమ ఉన్నదా? లేదు. ఉండడానికి ఉండడానికి అవి నిజమైనవైతే కదా. అవన్నీ ఏంటంటే బొమ్మలు, మనుషుల చేత మనుషుల చేత నిర్మించబడిన బొమ్మలు అవి, మనుషుల చేత సృజించబడిన బొమ్మలు అవి, మనుషుల చేత తయారు చేయబడిన రాతి బొమ్మలు అవి. ఒక రాతి బొమ్మను ఒక శిల్పకారుడు తయారు చేస్తాడు. ఆ శిల్పకారుడు రాతి బొమ్మను చేసేటప్పుడు ఆ రాతి బొమ్మ మీద కూర్చుంటాడు, కాళ్ళు పెడతాడు, ఆ బొమ్మను తొక్కుకుంటూనే పని చేసుకుంటూ ఉంటాడు, లేకపోతే కుదరదు. ఆ తర్వాత అంతా చెక్కబడిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఏమంటారంటే ప్రజలు ఈ ఈ దేవుడిని అని పలుకుతుంటారు. నిజంగా అందులో జీవం ఉన్నదంటే లేదు, అందులో ప్రాణం ఉన్నదంటే లేదు. అవి జీవము లేనివి, ప్రాణము లేనివి. కానీ నీ దేవుడు ఎవరంటే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. మనం ఎన్నిసార్లు మర్చిపోయాం, మనం ఎన్నిసార్లు ఆయన్ని వదిలేసాం, మనం ఎన్నిసార్లు ఆయన్ని తోలనాడి వెళ్ళిపోయాం. మన స్నేహితులు మనతో ఎప్పుడైనా కోపపడి మళ్ళీ మర్చిపోయి వెళ్ళిపోతే ఒక పది పదిహేను రోజుల తర్వాత వాళ్ళు ఎదురైతే మనం ఏం చేస్తామంటే తలదిప్పుకొని వెళ్ళిపోతాం. చిచ్చిచి నువ్వు నన్ను మర్చిపోయి వెళ్ళిపోయావు మొన్నటి దినానని. కానీ దేవుడు అలా కాదు. దేవుడట నీవు మరిచినా నేను మరిచినా ఆయన మరువని దేవుడట. హల్లెలూయా. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచెను గాని నన్ను విడువనన్న ప్రేమ, నీ పడిపోతే పట్టుకున్న ప్రేమ, తన ఎదలోతుల్లో దాచుకున్న ప్రేమ.
ఎన్నిసార్లు పడిపోయావు, ఎన్నిసార్లు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయావు. కానీ ఆయన అంటున్నాడు, నువ్వెన్నిసార్లు పడ్డావు అన్నిసార్లు నేను పట్టుకున్నా. ఎందుకు పట్టుకున్నాడంటే తిరిగి మరలా నిన్ను లేవనెత్తడానికే. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనది మరువనది వీడనది ఎడబాయనది, మారనది మరువనది వీడనది ఎడబాయనది ప్రేమ యేసయ్య ప్రేమ, ఓ ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. బా, ఎన్నిసార్లు దేవునికి దూరం అయిపోయావు, ఎన్నిసార్లు ఆయన మాటను వినకుండా ప్రక్కకు వెళ్ళిపోయి లోకంలో పడిపోయావు. అన్నిసార్లు అట నిన్ను లేవనెత్తి తన చేతులతో నిలబెట్టడానికే ప్రయత్నం చేశాడు ఆయన. అబ్బా, హల్లెలూయా. అంటే ఆయన ఆయన ప్రేమను మించిన ప్రేమ ఈ లోకంలో ఎక్కడా లేదు. ఆయన రాస్తాడు ఇంకో మాట, నేను పుట్టక మునిపే నన్ను ఎన్నుకున్న ప్రేమ. మీకు తెలుసో తెలియదో, మీరు చాలామంది ఇంత లోతుగా ఆలోచించరు, ఇంత లోతుగా ఆలోచించరు. ఏమని? నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ఈ మందిరంలో కూర్చున్నావు అంటే ఇది ఇప్పుడు నిర్ణయం కాదు, ఈరోజు నిర్ణయం కాదు. నువ్వే ఊరు నుంచో లేకపోతే ఏ ప్రాంతం నుంచో ఏ రాష్ట్రం నుంచో ఏ పట్టణం నుంచో ఇక్కడికి వచ్చావు, కానీ అది ఈరోజు నువ్వు నిర్ణయించుకున్నది కాదు. ఇది నువ్వు రాత్రి అనుకున్నావు, రేపు కల్వరి మార్గం చర్చికి వెళ్ళాలి, భద్రాచలం సారపాక అనుకుని వచ్చావు. నువ్వు అనుకున్నది రాత్రి, కానీ ఆయన నువ్వు పుట్టక మునిపే అనుకున్నాడు. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. బా, ఇంకొక మాట చెబుతా మీకు. నీవు నీవు ఒక వస్తువుని కలిగి ఉన్నావు, ఒక వస్తువుని కలిగి ఉన్నావు. ఆ వస్తువుని జేబులో పెట్టుకున్నావు, బ్యాగులో పెట్టుకున్నావు. కానీ నీకు ఒక భయం. ఏమిటి ఆ భయం అంటే, జారి కింద పడిపోతేమో, బ్యాగులో ఉన్నదాన్ని ఎవరన్నా దొంగిలిస్తారేమో. అయితే నీకు ఆ ఆ క్షణాన్ని వచ్చే ఆలోచన ఏంటంటే, ఇది నేను జేబులో పెట్టుకున్నా, పాకెట్లో పెట్టుకున్నా, లేకపోతే బ్యాగులో పెట్టుకున్నా, పర్సులో పెట్టుకున్నా ఎవరో ఒకరు దీన్ని తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, పడిపోయే అవకాశం ఉంటుంది అన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు ఏం చేస్తావంటే తీసుకుని నీ చేతిలో పెట్టుకుంటావు, నీ చేతిలో పెట్టుకుంటావు. ఎందుకనంటే అది నీ చేతిలో ఉంటే అది ఎవ్వరు తీసుకోవడానికి అవకాశము లేదు. నీ చేతిలో ఉంటే జారి పోకుండా కాపాడుకోవటానికి నీకు ఆలోచన ఉంటుంది ఎప్పుడు. అందుకోసమే దేవుడు కూడా నిన్నెవరన్నా తీసుకుని వెళ్తారేమోనని, నువ్వెక్కడన్నా జారిపోతావేమో ఎక్కడన్నా పెడితే అని ఆయన నిన్ను ఎక్కడో ఎక్కడో పెట్టకుండా తన అరచేతుల్లోనే చెక్కుకున్నాడు. హల్లెలూయా. బా అని అంటాడు, నిన్ను నేను నా అరచేతుల్లో, అరచేతుల్లో ఉన్న ఆ వస్తువుని ఎవరు దొంగిలించగలరు? అందుకని అంటాడు, నా చేతిలో నుండి మిమ్ములను ఎవ్వడూ అపహరింపకపోలేడు. తీసుకెళ్ళడం కష్టం. ఆ రోజున షడ్రకు మేషాకు అబేద్నెగోలు రాజుతో కూడా అదే చెబుతున్నారు. రాజు అంటాడు, నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడు కాపాడుతాడురా అంటాడు. నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడు కాపాడుతాడురా అంటాడు. కానీ వీళ్ళకి తెలియని సత్యం ఏంటంటే రాజుకి, ఒరే మేము మీ చేతులు లేము, మేము యేసయ్య చేతిలో ఉన్నాం. హల్లెలూయా. యేసయ్య చేతిలో ఉన్న నిన్ను ఎవడు తీసుకునేలగలడు? ఎవడు నష్టపరచగలడు? ఎవడు పాడు చేయగలరు? నువ్వు బయట ఉంటే పాడైపోతావు, నువ్వు బయట ఉంటే నాశనం అయిపోతావు, నువ్వు లోకములో ఉంటే పతనమైపోతావు. అందుకే నువ్వు ఎక్కడికి రావాలంటే దేవుని చేతి లోపలికి రావాలి.